దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సోదరి స్నేహితులారా, ప్రభునందు ప్రియులారా, మీకందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ మహాభాగ్యాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ వాక్యం ద్వారా మీరందరూ కూడా మేలు పొందుతున్నారు అని నమ్ముచు ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తూ మీకు నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రమం తప్పకుండా ఈ వాక్యాలను మీరు వినాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. చదువుకున్నటువంటి ఈ మాటలు మీరే మాకు తేటగా వివరించండి, బోధించండి, మమ్మలను సర్వసత్యములోనికి నడిపించండి. ఆ సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠించి ఆ సత్యవాక్య ప్రకారంగా జీవించేటువంటి భాగ్యాన్ని మాకందరికీ కూడా దయచేయమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, ప్రభునందు ప్రియులారా, మనము కొండ మీది ప్రసంగము ఐదవ అధ్యాయంలో ఉన్నటువంటి ధన్యతలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనము రెండవ ధన్యతను మనం చదువుకున్నాం. ఈ ధన్యత ఏమిటి అంటే, దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. ప్రియులారా, దుఃఖము అనేది మనము దైవ గ్రంథంలో రెండు రకాలైనటువంటి దుఃఖాలను మనం చూస్తాం. చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము పదవచనంలో ఈ విధంగా మనం చదువుతాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగ చేయును. ఆ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగ చేయును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా గమనించండి, లోక సంబంధమైనటువంటి దుఃఖము, తర్వాత దైవ చిత్తానుసారమైన దుఃఖం. ప్రియులారా, మనము దైవ గ్రంథములో మనము చూసినప్పుడు దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణను కలగచేస్తుంది. అందుకనే ఆ దుఃఖము ధన్యకరమైందని ప్రభు చెప్పాడు. తర్వాత లోక సంబంధమైనటువంటి దుఃఖము మరణాన్ని కలగజేస్తుంది, అది మంచిది కాదు అని ప్రభువారు చెప్పారు.
ఎందుకంటే లోక సంబంధమైనటువంటి దుఃఖము దేవుని ప్రజలకు నిజంగా మరణాన్ని కలగజేసినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతాం. సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో ఏ విధంగా ఉంది. అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మును ఎలా రప్పించితిరి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు అనిరి. ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడిపించబడిన తర్వాత మోషే చేత వారు నడిపించబడుతూ అరణ్య యాత్రలో ఉండగా వారు పలికినటువంటి మాటలు మనం చదువుకున్నాం. అలాగనే ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో మనము చూసినట్లయితే, కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మను ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవి సారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనది అనిరి. ప్రియులారా గమనించండి, ఐగుప్తు దేశంలో వారుండగా బానిస బ్రతుకు బ్రతుకుచు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ హింసించబడుతూ ఎన్నో బాధలు పొందుతూ దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహింపజేసేటువంటి కనాను దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో వారిని పోషించడానికి ఆహారపు ఆకాశపు ధాన్యమైనటువంటి మన్నాను ఆహారంగా వారికి ఇచ్చాడు. అది దేవదూతల భోజనం అని బైబిల్ చెప్తూ ఉంది. ఇటువంటి శ్రేష్టమైనటువంటి ఆహారంతో వారిని పోషిస్తూ ఉండగా వారు ఆ ఆహారాన్ని కాదు అని దానికి సవిసారములు లేని అన్నము అని పేరు పెట్టి ఐగుప్తులో వారు తిని వచ్చినటువంటి కుళ్ళిపోయి కంపుకొట్టేటువంటి గింజల కోసము, కూరగాయలు, కీరకాయలు, తెల్లగడ్డలు, ఉల్లిగడ్డలు కోసము, మాంసం కోసము, చేపల కోసము వారు ఏడ్చి సనిగి దేవుని సేవకులైనటువంటి మోషే అహరోనుల మీద వారు తిరుగుబాటు చేశారు. ప్రియులారా, వారు మాట్లాడుతూ మాట్లాడుతూ మేము చచ్చుట మేలు, మేము చచ్చుట మేలు, మమ్మల్ని చంపడానికి ఎక్కడికి తీసుకొని వచ్చారు అని సారిసారికి దేవుని సేవకుల మీద సనుగుతూ వారు వచ్చారు. వారు ఏడ్చారని మరొక సందర్భంలో మరొక చోట రాయబడి ఉంది. ఇది లోక సంబంధమైనటువంటి దుఃఖం. అది లేదు ఇది లేదు అని ఏడ్చేటువంటి వాళ్ళ యొక్క జీవితంలో అది మరణాన్ని కలిగించింది. అది దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము కాదు. వాటి వలన వారికి ఓదార్పు కలగలేదు సరికదా, వారి ప్రాణాలకు ఎంతో నష్టం కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. లోక సంబంధమైనటువంటి దుఃఖము మనకి మంచిది కాదు. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖమే మనకు ఓదార్పును కలిగిస్తుంది, మనకు మేలును కలిగిస్తుంది, మనకు క్షేమాన్ని కలిగిస్తుంది ప్రియులరా. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పారు, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. మనము దేని కొరకు దుఃఖపడాలి? మనము దేని కొరకు ఏడవాలి? దేని కొరకు మనము దుఃఖపడితే మనకు ఓదార్పు కలుగుతుంది? దేని కొరకు మనము ఏడిస్తే మనకు నెమ్మది కలుగుతుంది, లేకపోతే మనకు ఆదరణ కలుగుతుంది, మనకు మేలు కలుగుతుంది అని ఒకసారి మనం ఆలోచన చేస్తే దైవ గ్రంథములో అనేక సంగతులు మనము చూడగలం ప్రియులారా. చూడండి, దేవుని యొక్క వాక్యములో దుఃఖపడినటువంటి ఒక స్త్రీని గురించి లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో ఈ మాట మనం చదువుతాం చూడండి ప్రియులరా. వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తుడిచి లేక తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ప్రియులరా, ఈ యొక్క లూకా సువార్త ఏడవ అధ్యాయములో ముప్పైవ ముప్పై ఆరవ వచనంలో ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి యేసుక్రీస్తు ప్రభువారు పిలువబడ్డారు. అదే గ్రామంలో ఉన్నటువంటి ఒక పాపాత్మురాలు, ప్రియులరా, ఆమెకు ఒక పేరు ఉంది, కానీ ఆ పేరుతో ఆ ప్రజలు ఆమెను పిలవడం లేదు. పాపాత్మురాలు అని ముద్ర వేశారు ఆమెకి. పాపాత్మురాలు అని రాయబడింది. మరి ఈ పాపాత్మురాలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి విని పరిసయ్యుని యొక్క ఇంట భోజనానికి వచ్చాడు, పరిసయ్యుని ఇంటిలో భోజనానికి కూర్చున్నాడు అనేటువంటి సంగతి ఈమెకు తెలిసినప్పుడు ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి ఆయన వెనుక తట్టు ఆయన పాదాలకు కన్నీళ్లతో తడిపి తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచి ఆ పాదాలకు అత్తరు పోసి ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటూ ఉంది. ఆమె ఏడ్చింది, ఆమె కన్నీరు కార్చింది. ప్రియులారా, మీరు గమనించండి, ఎందుకు ఏడ్చింది, ఎందుకు ఆమె కన్నీరు కార్చింది? నిజంగా పాదాలు తడపటానికి కనీసం ఎన్ని నీళ్ళు కావాలో మీకు తెలుసు. మరి అంత కన్నీరు ఆమె ఆయన పాదాల మీద ఒలకపోసింది, కన్నీరు కార్చి ఆయన పాదాలు తడిపింది ప్రియులారా. అయితే ఎందుకు ఆమె కన్నీరు కార్చింది? ప్రియులారా గమనించండి, ఆమె తన పాపాల విషయమై కన్నీరు కార్చింది, తన పాపాల విషయమై దుఃఖించింది, తన పాపాల విషయమై పశ్చాత్తాపపడి కన్నీటితో ఆయన పాదాలను తడిపింది ప్రియులారా.
ఆ కన్నీరే ఆమెకేమిచ్చిందో తెలుసా? చూడండి యాభై వచనంలో, అందుకాయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానమై వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పాను. ప్రియులారా గమనించండి, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణ కలిగించింది. ఆమెకు దేవుడు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడు. అమ్మా, నీ విశ్వాసము నిన్ను రక్షించింది. ఆమె యొక్క విశ్వాసం ఏమిటి? ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు నా పాపములను క్షమించడానికి అధికారం కలిగినటువంటి వాడు, నా పాపాన్ని పరిహరించేటువంటి పాప పరిహారకుడు, నా పాపముల నిమిత్తం కలవరి సిలువలో మరి రక్తాన్ని కార్చబోతున్నటువంటి గొప్ప రక్షకుడు ఆయనని విశ్వసించి, ఆ రక్షకుడే నాకు రక్షణ ఇస్తాడు, నాకు పాపక్షమాపణ ఇస్తాడు అని చెప్పి తన పాపాల విషయమై పశ్చాత్తాపపడి తన కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపినప్పుడు ఆమెకు గొప్ప రక్షణ దేవుడు అనుగ్రహించాడు. ఆమె దుఃఖపడింది, ఆమె దుఃఖానికి మంచి ఓదార్పు కలిగింది, ఆమె దుఃఖానికి మంచి సమాధానం కలిగింది, ఆమె దుఃఖానికి రక్షణ కలిగింది. ప్రియులరా, ఆమె సమాధానంతో ఇంటికి వెళ్ళింది. అందుకనే ప్రభు చెప్పాడు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్పు పొందుతారు, ఓదార్పు పొందుతారు అని. చూడండి ప్రియులరా, సమూయేలు మొదటి గ్రంథములో మరి హన్నా అనేటువంటి ఒక స్త్రీని మనం ఎరుగుదాం. ఈ అన్న సంతానం లేక గొడ్రాలుగా ఉంది. ఈమె గొడ్రాలు కారణం చేత తన సవతి ద్వారా ఎన్నో నిందలు అనుభవిస్తూ, బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖంగా ఉంటూ వచ్చింది. ప్రతి ఏటా తన కుటుంబంతో పాటు దేవుని మందిరానికి రావటం, బలి అర్పణ చేస్తూ వెళ్తూ ఉంది. కానీ తన జీవితంలో నెమ్మది లేదు. అయితే ఒకనొక రోజున అన్న దేవుని సన్నిధిలో ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చింది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము పదవచనంలో చూడండి. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ప్రియులారా గమనించండి, ఆమె దుఃఖముతో ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. ఏమని? సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. అన్న దేవుని సన్నిధిలో దుఃఖపడుతూ ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేసింది. తన ప్రార్థనలో ఏడుస్తుంది, తన ప్రార్థనలో దుఃఖిస్తూ ఉంది.
ఆ విధంగా చేస్తున్నటువంటి ప్రార్థన ఆమె చేస్తూ ఉండగా ఏలు చూస్తున్నాడు. ఆమె పెదవులు మాత్రమే కదులుతున్నాయి, స్వరం బయటికి వినపట్టం లేదు. ఏలి ఆమెను అపార్థం చేసుకుని, నువ్వు మత్తురాలై ఉన్నావని అడిగినప్పుడు ఆమె ఏలీకి చక్కగా సమాధానం చెప్పింది. తన బాధను చెప్పింది, తన కష్టాన్ని చెప్పింది. తాను ఎందుకు దేవుని సన్నిధిలో దుఃఖిస్తూ ఉందో, ఎందుకు ఏడుస్తూ ఉందో ఆ విషయాన్ని ఏలీకి వివరించి చెప్పింది. అయితే పద్దెనిమిదవ వచనంలో చూడండి, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. ప్రియులరా, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఎప్పుడైతే తన యొక్క జీవితంలో ఉన్నటువంటి లోటును దేవుని సన్నిధిలో దుఃఖముతో విన్నవించిందో, ఎప్పుడైతే తన పరిస్థితిని కన్నీటితో దేవుని సన్నిధిలో మొరపెట్టిందో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే తన హృదయాన్ని కుమ్మరించిందో, ఆ దుఃఖం అతని ఆమెకు మంచి ఓదార్పునిచ్చింది. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. ఆమె జీవితంలో దుఃఖాన్ని మానిపోయింది. అందుకనే ప్రభు చెప్పాడు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. నీ జీవితంలో ఉన్నటువంటి ఏ కష్టమైనా, నీ జీవితంలో ఉన్నటువంటి ఏ బాధ అయినా, నీ జీవితంలో ఉన్నటువంటి ఏ లోపమైనా, ఏ లోటైనా సరే, నువ్వు దేవుని సన్నిధిలో నీ కన్నీటితో నువ్వు ప్రార్థన చేసి నీ సంగతి అంతా ఆయన ముందు కుమ్మరించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు మంచి ఓదార్పునిస్తాడు, నెమ్మదినిస్తాడు ప్రియులారా. ఎందుకంటే దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని బైబిల్ చెప్తా ఉంది. హన్నా ఓదార్చబడి తన ఇంటికి వెళ్ళింది. ఎప్పుడు అలాగన దుఃఖించటం మానివేసింది. ఇంకా మనము కొంతమంది భక్తుల్ని మనం చూసినప్పుడు రాజుల రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయములో మనము ఒక భక్తుని గురించి చదువుతాం. రాజుల రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయము రెండు మూడు వచనాలు. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతును, కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థన చేసెను. ఆరో వచనంలో చూడండి, ఇంకా పదునైదు సంవత్సరములు ఆయుష్యము నీకిచ్చెదను, మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండగా నేను విడిపించెదను. ప్రియులారా గమనించండి, హిజ్కియా యొక్క కన్నీటి ప్రార్థన ఆయనకు ఎంత ఓదార్పును కలిగించేటువంటి వాగ్దానాలు దేవుని ద్వారా ఇచ్చినాయో చూడండి. హిజ్కియా తనకున్నటువంటి రోగాన్ని బట్టి, తనకున్నటువంటి ఆ కష్టాన్ని బట్టి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. ప్రభునందు ప్రియులరా, దేవుడు కరుణామయుడు, దేవుడు జాలి కలిగినటువంటి వాడు, దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చింది. ఆ మరణకరమైనటువంటి రోగాన్ని బట్టి హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ, ప్రభువా, నీ సన్నిధిలో నేను ఎంత యథార్థంగా నడుచుకున్నాను, ఎట్లాగ నీ సన్నిధిలో నేను జీవించాను, అదంతా నీకు తెలుసు నాయనా అని చెప్పి ప్రాధేయపడినప్పుడు దేవుడు హిజ్కియాను కనికరించి పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. శత్రురాజు అయినటువంటి అష్షూరురాజు చేతులు పడకుండా నేను నిన్ను కాపాడుతాను, నీ రాజ్యాన్ని నీ దేశాన్ని నేను కాపాడుతాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులరా, ఆ వాగ్దానంతో హిజ్కియా ఎంతో ఆదరణ పొందాడు, ఎంతో ఓదార్పు పొందాడు. అవును, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. హిజ్కియా చేసినటువంటి కన్నీటి ప్రార్థన హిజ్కియాకు ఎంతో ఆదరణ కలిగించింది, హిజ్కియాకు ఎంతో నెమ్మదిని కలిగించింది, ఎంతో ఓదార్పును కలిగించింది. ప్రియులరా, నీకు కష్టం వస్తే, నీకు రోగం వస్తే నీవు దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయాలి. నాకు రోగం వచ్చింది ప్రార్థన చేయండి అని ఇతరులు చెప్పడం కాదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇతరులకు చెప్పే దానికన్నా నీకు ఒకవేళ రోగం వస్తే, నీకు ఏదైనా ఒక భయంకరమైనటువంటి వ్యాధి నీకు ఉన్నట్లయితే, నీవే దైవ సన్నిధిలో యథార్థమైనటువంటి హృదయముతో నేను నీ సన్నిధిలో యథార్థంగా నడుస్తుంటే నడుస్తున్నానని చెప్పి, నడవకపోతే నడవడానికి ఒక తీర్మానం చేసుకుని నేను ఇక నుండి నీ సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటాను ప్రభువా, ఈ వ్యాధిని ఈ రోగాన్ని గద్దించు, నాకు స్వస్థత అనుగ్రహించు ప్రభువా అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియులారా, ఈనాడు విశ్వాసులు సోమరులై మీరు ప్రార్థన చేయండి మేము పడుకుంటామనేటువంటి స్థితిలో ఉన్నారు. అది కాదు, నువ్వు దుఃఖించాలి, నువ్వు కన్నీరు కార్చాలి. ఒక దైవజనుడు తనకున్నటువంటి గుండె జబ్బును బట్టి ఇరవై సంవత్సరాలు ఆయన ప్రార్థనలో దేవుని సన్నిధిలో గోజాడి ప్రార్థించి ఆయన గుండె జబ్బు నుండి విమోచించబడి ఇరవై సంవత్సరాలు సేవ చేశాడు. ప్రియులారా, అవును, నీకు రోగం వస్తే నువ్వే ప్రార్థన చేసుకో, నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి, నీకున్నటువంటి బాధను కన్నీటితో ప్రభుకి విన్నవించు, నీ రోగాన్ని ప్రభుకి విన్నవించు, ప్రభుకి ప్రాధేయపడి ప్రార్థన చేయి, తప్పకుండా నీకు ఓదార్పునిస్తాడు. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేశాడు, ఓదార్పు పొందాడు. కీర్తనకారుడైనటువంటి మరి భక్తుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ముప్పై ఆరో వచనంలో ఒక విషయాన్ని గురించి ఆయన కన్నీరు కార్చాడు. చూడండి, ఇలాగున కన్నీటితో ప్రార్థన చేసేటువంటి సేవకులు ఉంటే మనకెంతో దీవెన, మనకెంతో ఆశీర్వాదం ప్రియులరు. నూట ముప్పై నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఆరవ వచనంలో ఆయన చేసినటువంటి ప్రార్థన దేని కొరకు చూడండి. జనులు నీ ధర్మశాస్త్రము అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. ఈ భక్తుని యొక్క కన్నీటికి ప్రా కన్నీటి ప్రార్థనకి హేతువేంటి, కారణం ఏంటి? నీ జనులు నీ జనులు లేకపోతే జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు కన్నీరు కారుస్తున్నాడు. ఈ రోజున ఇటువంటి కన్నీరు కన్నీటి ప్రార్థన అవసరమై ఉన్నది. సేవకులారా, పెద్దలారా, పరిచారకులారా, సంఘానికి వస్తున్నటువంటి జనులు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు కానీ దాన్ని అనుసరించడం లేదు గనుక మనము కన్నీటితో ప్రార్థన చేయాల్సిన అవసరత ఉన్నది. నిజంగా ఈ కన్నీరు చాలా ప్రాముఖ్యమైనది. ఇటువంటి కన్నీరు దేవుని ప్రజలను మారుస్తుంది, దేవుని ప్రజలు వాక్యాన్ని అనుసరించేటట్లు చేస్తుంది ప్రియులరా. ఈ కన్నీరు చాలా ధన్యకరమైనది. ఇటువంటి దుఃఖము దేవుని సన్నిధిలో ధన్యకరమైనది. ఇటువంటి కన్నీటి ప్రార్థన దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు ప్రియులరా. నిజంగానే ప్రజలు ఈనాడు వాక్యాన్ని వింటున్నారు కానీ వాక్యాన్ని అనుసరించటం లేదు. దీని విషయం మనం కన్నీరు కార్చాలి. ఈ దుఃఖము దేవుని సన్నిధిలో విలువైనది. అందుకని ఈ ధన్యకరమైనటువంటి దుఃఖము అనేక మందిని మారుస్తుంది, వాక్యాన్ని అనుసరించేటట్లు చేస్తుంది. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. నిజంగా ఇటువంటి కన్నీరు మనం కార్చినప్పుడు సంఘాల్లో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుస్తూ ఉంటే మనకు ఓదార్పు కలుగుతుంది ప్రియులారా, మనకు ఆదరణ కలుగుతుంది. నిజమే, ఈ దినాలలో మనము ఎంత మంచిగా వాక్యం చెప్పినా, ఎంత గట్టిగా వాక్యం చెప్పినా, ఎంత వివరించి వాక్యాన్ని చెప్పినా, గద్దించి వాక్యాన్ని చెప్పినా ప్రజలలో మార్పు అనేది కనపడటం లేదు. దేవుని వాక్యాన్ని అనుసరించటం లేదు. మానవులు కల్పించినటువంటి పద్ధతుల్ని అనుసరిస్తున్నారే తప్ప దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించకపోవటం మనము కన్నీరు కార్చవలసినటువంటి అవసరతను గుర్తు చేస్తూ ఉంది ప్రియులారా. మరొక విధంగా మరొక విషయాన్ని గురించి మనము కన్నీరు కార్చాలి ప్రియులారా. నూట ఇరవై ఆరో కీర్తనలో ఐదు ఆరు వచనాలలో, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోయెను, పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. అవును ప్రియులరా, విత్తనాలు, సువార్త విత్తనాలు విత్తుతున్నాం.
సంఘాల్లో వాక్య విత్తనాలు విత్తుతున్నాం, కానీ ఏడుస్తూ విత్తాలని ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నిజమే, ఈనాడు మన బాధ్యతను ఈ వాక్ ఈ వాక్యం మనకి గుర్తు చేస్తూ ఉంది ప్రియులారా. ఈనాడు సువార్తను ప్రకటిస్తున్నాం, మంచిదే. మిష చేతను కక్ష చేతను సువార్త ప్రకటించబడుతుందని సంతోషించటం కంటే సువార్తను భారముతో ప్రకటించేవారు లేరని మనం ఏడ్చి చెప్పాలి. సువార్తను ప్రకటించేటప్పుడు కన్నీటితో ఆత్మల భారముతో విత్తేవారు లేరని మనం చెప్పాలి. ఎందుకంటే కన్నీటితో విత్తే విత్తనము ఫలిస్తుంది, కన్నీటితో విత్తే విత్తనము పంటను మనకు తెస్తుంది ప్రియులారా. ఇటువంటి భారం కలిగినటువంటి సేవకులు కావాలి. మనం అటువంటి భారాన్ని కలిగి దేవుని యొక్క సేవను చేయాలి అని ఈ వచనం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకంటే ఎటువంటి దుఃఖము మనకు ఓదార్పును కలిగిస్తుంది. ఎందుకంటే పడిన ప్రయాసకు మనం ప్రతిఫలము చూడాలని అంటే మనం ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యాన్ని భారముతో కన్నీటితో విత్తాలి. దేవుని యొక్క సువార్తను మనము భారముతో కన్నీటితో ప్రకటించాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ దుఃఖము మనకు ఓదార్పు కలిగిస్తుంది, ఏ దుఃఖము ఆత్మలను రక్షిస్తుంది ప్రియుల. అట్లాగనే యోహాను సువార్తలో ఇరవైవ అధ్యాయములో పదమూడవ వచనము చూద్దాం చూడండి. మగ్దలేనే మరియా ఏడుస్తూ ఉంది. ఎవరి కోసం ఏడుస్తుందంటే ప్రియులరా చూద్దాం. యోహాను సువార్తలో ఇరవైవ అధ్యాయములో యేసు ప్రభువారి గురించి ఏడుస్తుంది. ఎందుకంటే యేసు ప్రభువారిని సిలువేస్తున్నప్పుడు మగ్దలేనే మరియా అక్కడ నిలుచుని చూస్తున్న వారిలో ఒకటే. ఆమె ప్రభువారి యొక్క భౌతిక దేహానికి సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని విశ్రాంతి దినము ప్రారంభము కాక మునిపే దుకాణం దగ్గరికి వెళ్ళి ఆ సుగంధ ద్రవ్యాలన్నీ కొనుక్కుని తన ఇంట్లో దగ్గర ఇంట్లో పెట్టుకుని విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుజామునే పెందలకడే వారు ఆ స్త్రీలు లేచి యేసు ప్రభుని ఏ సమాధిలో అయితే ఉంచారో ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. అయితే ఆ సమాధి ఖాళీగా ఉంది. సమాధికి అడ్డుగా పెట్టినటువంటి రాయి తొలగించబడింది. లోపలికెళ్ళి చూస్తే సమాధిలో ప్రభు లేడు. అయ్యో, నా ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారు, నా ప్రభుని ఎక్కడ దాచి ఉంచారో మీరు చెప్పండి అని ఆమె ఏడుస్తూ ఉంది. చూడండి పదమూడవ వచనములో, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిల్చుండట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను ఎక్కడ మోసుకుని పోయి నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచుతువో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదును అని చెప్పాను. ప్రియమైనటువంటి వారులారా, ఈమె ఎందుకు ఏడుస్తుందండి? ప్రభు యొక్క భౌతిక దేహము ఆమెకు కావాలి.
ప్రభు పట్ల ఆమెకున్నటువంటి ఆరాధన భావం, ఆమెకున్నటువంటి ప్రేమ వ్యక్తం చేయడం కొరకు సుగంధ ద్రవ్యాలను విశ్రాంతి దినము ప్రారంభం కాక మునిపే ఆ దుకాణాల దగ్గరికి వెళ్ళి కొనుక్కొని దగ్గర పెట్టుకుని, ఎప్పుడు విశ్రాంతి దినం గడిచిపోతుందా, ఎప్పుడు నా ప్రభు దేహానికి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని చెప్పి ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆ కార్యం చేయడానికి ఆమె తహతహలాడుతూ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు శరీరం కనపడకపోగానే ఆమె ఏడ్చింది, కన్నీరు కార్చింది. ప్రభునందు ప్రియమైన సోదరిల్లారా, ఆరాధన పోగొట్టుకుని ఏడ్చిన రోజులు నీకున్నాయా? అయ్యో నా ప్రభుని ఈరోజు ఆరాధన చేయాలి, నేను నా ప్రభుని ఆరాధన చేయకుండా నేను వేరే పనిలో ఉన్నాను, ఆరాధన పోగొట్టుకున్నటువంటి సందర్భాన్ని బట్టి ఆరాధన పోగొట్టుకున్న పోగొట్టుకున్నాను ఈరోజు అని ఏడ్చినటువంటి స్త్రీలు ఎంతమంది ఉన్నారు? ప్రభు కోసం ఏడుస్తుంది, ప్రభుని ఆరాధించడానికి ఆయన లేడు అని ఏడుస్తుంది. నీ ఏడుపు ఎందుకు? దేనికోసం నీవు ఏడుస్తున్నావు? ఈమె ఏడుపు ఎంత ఆదరణ కలిగించిందో తెలుసా? వెనక తట్టున్నటువంటి ప్రభుని చూసి గుర్తుపట్టలేక ఆయన తోటమాలనుకుని, అయ్యా ఎక్కడికి తీసుకుపోయావో నా ప్రభు దేహాన్ని చెప్పవయ్యా, నేను అక్కడికి వెళ్ళి నా ప్రభుకి సిద్ధపరిచి తీసుకుని వచ్చినటువంటి సుగంధ ద్రవ్యాలు పూస్తానయ్యా, నా ప్రభుని నాకు చూపించయ్యా అని ఏడుస్తుంటే అప్పుడు ప్రభువు మరియాని పిలవగానే ఆ మాటను గుర్తుపట్టి రబ్బూని అని పిలిచింది. ప్రభుని చూసినటువంటి మరియా ఎంతో తన్మయంతో, ఆనందంతో, సంతోషంతో ఎంతో ఆదరణ పొందింది, ఎంతో ఓదార్పు పొందింది. ఏ ప్రభు కోసమైతే ఏడుస్తూ ఉందో ఆ ప్రభు సజీవంగా మహిమ శరీరంతో ఆమె ముందు ప్రత్యక్షమైనప్పుడు, ప్రియులరా, నేనంటాను, శిష్యుల్లో ఎవరికీ భారం లేదు, కానీ ఒక స్త్రీ ఏడు దయ్యముల చేత పీడింపబడుతున్నటువంటి ఈమె ప్రభు చేత స్వస్థత పొందినటువంటి ఆ కృతజ్ఞతతో ప్రభుని వెంబడిస్తూ ఉన్నటువంటి ఈ స్త్రీ ప్రభు యొక్క దేహం మీద తనకున్నటువంటి ఆ యొక్క ఆరాధన భావాన్ని వ్యక్తం చేయటం కొరకు ఎంత ప్రయాసపడి వచ్చి ఆయన కనపడకపోగానే ఏడ్చినటువంటి ఈ స్త్రీకి ఎంత ఆదరణ కలిగింది. మొట్టమొదటి ప్రత్యక్షత గమనించండి ప్రియులరా, ప్రభువు తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటి ప్రత్యక్షత ఎవరికి అనుగ్రహించబడుతుంది బడిందంటే ఇదిగో మగ్దలేనే అనేటువంటి ఈ మరియకు దేవుడు ఆ మొట్టమొదటి ప్రత్యక్షత అనుగ్రహించాడు. తను ఏర్పాటు చేసుకున్నటువంటి అపొస్తలులకందరికంటే ముందుగా దైవ ప్రత్యక్షత ఏమి పొందింది? ఆమె ఏడుపుకు, ఆమె దుఃఖానికి మంచి ఓదార్పు, ఆదరణ దొరికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయములో ఎనిమిది నుండి పది వచనాల భాగములు మనం చూస్తే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకోండి, ద్విమనస్కులారా, మీ హృదయములను శుద్ధిపరచుకొనుడి. వ్యాకుల పడండి, దుఃఖపడండి, ఏడవండి, మీ నవ్వు దుఃఖానికి, మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మను హెచ్చించును.
ఈ రోజున విశ్వాసులు దేని కొరకు ఏడుస్తున్నారు అంటే, నాకు అది లేదు ఇది లేదని ఏడుస్తున్నారే తప్ప, అయ్యో నేను పాపిని ప్రభా, నేను పలాని విషయంలో తప్పిపోయాను ప్రభా, పలాని విషయంలో నేను జారిపోయాను ప్రభా, పలాని విషయంలో నేను తప్పు చేశాను, పాపం చేశాను, నీ వాక్య వెలుగులో నా పాపం నా కంటికి కనబడతా ఉంది, నా పాపాలు క్షమించు నాయనా, నేను ద్విమనస్సుతో ఉన్నాను, రెండు మనసులతో ఉన్నాను ప్రభా, నన్ను క్షమించు నాయనా అని చెప్పి దీని విషయమై ఏడవాలి. కానీ లోకంలో అది లేదు ఇది లేదు అని ఏడ్చేటువంటి ఆ పనికి మాలినటువంటి దుఃఖము మనకి ఎటువంటి ప్రయోజనాన్ని కలిగించదు ప్రియులారా. మనము దుఃఖించవలసింది మనము మన పాపాల విషయమై దుఃఖించాలి. రెండు మనసులతో మనం జీవిస్తూ ఉన్నాం ఈనాడు. ప్రియులారా గమనించండి, ఒకే మనసు కలిగి ప్రభుని హత్తుకుని ప్రభు దృష్టిలో మనల్ని మనం తగ్గించుకుని మన పాపాల విషయమే ప్రతిరోజు దుఃఖపడుతూ ఏడుస్తూ పశ్చాత్తాపపడి ఎప్పటికప్పుడు మన పాపాల్ని కడుక్కొని పరిశుద్ధంగా జీవించవలసినటువంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దుఃఖము మనకు ఓదార్పు కలిగిస్తుంది, ఈ దుఃఖము మనకి మేలును కలిగిస్తుంది, ఈ దుఃఖం మనకి క్షేమాన్ని కలిగిస్తుంది, ఈ దుఃఖం మనకి స్వస్థతను కలిగిస్తుంది, ఈ దుఃఖం మనకు ఆత్మలను దయచేస్తూ ఉంది, ఈ దుఃఖము ప్రభుకి మహిమ కలిగిస్తుంది. కాబట్టి ఈ దుఃఖముతో మనం జీవిద్దాం. ప్రభు అటువంటి దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని మనకు అనుగ్రహించి దాని ద్వారా మేలు పొందుటకు ప్రభు సహాయము చేయనుగాక. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయనుగాక. మీ కొరకు చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రకటించబడినటువంటి ఈ యొక్క వాక్యం అందరిలో అన్ని విధాలా ఫలించినట్లు నీ కృప ప్రసాదించండి. వాక్యాన్ని విని మా హృదయంలో భద్రం చేసుకుని దాన్ని నా సారిసారికి నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తూ మిమ్మల్ని మహింపరిచే భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.